ఫ్రెండ్స్, ఈరోజు నేను మళ్ళీ నేను జీసస్ సాంగ్స్ పాడుతున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ పాట నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి ఫ్రెండ్స్. రాత్రి అంతయు నేను శ్రమ పడినా, వలలు విసురుగా నేను విసిరినా. రాత్రి అంతయు నేను శ్రమ పడినా, వలలు విసురుగా నేను విసిరినా, ఒక్కసేపయు నాకు పడలేదు యేసు, ఒక్కసేపయు నాకు పడలేదు. రాత్రి అంతయు నేను శ్రమ పడినా, వలలు విసురుగా నేను విసిరినా. అయినను నీ మాట సొపున వలవేతునని నా వలను నేను విసరగా, అయినను నీ మాట సొపున వలవేతునని నా వలను నేను విసరగా, వల నిండుగా వల పిగులు నట్టుగా, వల నిండుగా వల పిగులు నట్టుగా, రెండు దోనెల నిండా చేపలను నింపితిని, రెండు దోనెల నిండా చేపలను నింపితిని. రాత్రి అంతయు నేను శ్రమపడినా, వలలు విసరగా నేను విసిరినా. తండ్రి నిను పాపాత్ముడు నన్ను విడిసి పొమ్మని ఆయనను వేడుకొనగా, తండ్రి నిను పాపాత్ముడు నన్ను విడిసి పొమ్మని ఆయనను వేడుకొనగా, భయపడకుమని ఇక నుంచి నిన్ను, భయపడకుమని ఇక నుంచి నిన్ను, మనసులను పట్టు జాలరుగా చేతునని, మనసులను పట్టు జాలరుగా చేతునని. రాత్రి అంతయు నేను శ్రమపడినా, వలలు విసురుగా నేను విసిరినా, ఒక్కసేపయు నాకు పడలేదు యేసు, ఒక్కసేపయు నాకు పడలేదు. రాత్రి అంతయు నేను శ్రమపడినా, ఒలలు విసురుగా నేను విసిరినా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.